హాయ్ అండి అందరికీ, welcome to Udayas world. So ఈరోజు నేను ఒక మంచి టిప్ చెప్దాం అనుకుంటున్నాను మీకు. చాలామందికి యూజ్ అవుతుంది అది. చాలామంది ఈ మధ్యకాలంలో అయితే సఫర్ అవుతున్నారు దా అది అదేంటంటే మైగ్రేన్ అనమాట. చాలామందికి సైనస్ ప్రాబ్లం ఉంటుంది, మైగ్రేన్ ప్రాబ్లం ఉంటుంది. సైనస్కి మైగ్రేన్కి అన్నిటికీ యూజ్ అవుతుంది అనమాట. నాకు కూడా మైగ్రేన్ ఉంది. ఈ మధ్య కాలంలో హాస్పిటల్కి అయితే వెళ్ళామన్నమాట. ట్యాబ్లెట్స్ వేసుకున్నా ఏది వేసుకున్నా మైగ్రేన్కి అయితే కొంచెం రిలీఫ్ అయితే రాదు. సో నేను ఒక మంచి టిప్ చెప్తాను, ఆ టిప్కి అయితే కొంచెం అయితే రిలీఫ్ ఉంటుంది. నేను ట్రై చేశాను, మీరు కూడా ట్రై చేయండి. సో బయట బాగా వర్షం పడుతుంది, క్లైమేట్ అయితే చాలా చల్లగా ఉంది, హాలిడేస్ కూడా వచ్చాయి. సో ఇప్పుడే మేము పీటీఎంకి వెళ్ళొచ్చామన్నమాట. వెళ్ళొచ్చాక చెప్దాము, టూ డేస్ నుంచి అనుకుంటున్నాను ఇది షేర్ చేద్దాము, వీడియో చేద్దాము అని చెప్పి, ఇంకా టైం సెట్ అవ్వలేదు. ఇప్పుడు పీటీఎంకి వెళ్ళొచ్చాము, ఇంకా ఫ్రీగా ఉన్నామన్నమాట. ఇప్పుడు చేసి చూపిస్తాను మీకు. సో ఇప్పుడు చెప్తాను రండి అసలు ఆ టిప్ ఏంటి అనేది మైగ్రేన్కి. సో రోజుట్లాగానే మన కుకింగ్ వీడియోస్కి ఎలా అయితే కిచెన్లోకి వస్తానో సేమ్ ఇది కూడా కిచెన్లో చెప్పే టిప్ అనమాట. దానికి మనకి రెండే రెండు కావాలి. ఒకటి ప్యాన్ తీసుకోవాలి. సో స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టేస్తున్నాను. ప్యాన్ పెట్టుకొని ఇంట్లో మనకి పసుపు ఉంటుంది కదా, పసుపు మనం షాప్లో తెచ్చుకున్న దానికంటే మనం బయట పట్టించుకుంటాం కదా పసుపు కొమ్ములు తీసుకొని, అది ఉంటే అది యూజ్ చేసుకోండి, చాలా ఎఫెక్టివ్గా పనిచేస్తుంది. మనకి ఈ పసుపు ఉన్నా ఓకే, ఇప్పటికిప్పుడు మనకి మళ్ళీ అది రావాలి అంటే రాదు కాబట్టి ఇదైనా యూజ్ చేసుకోండి. లేదు మైగ్రేన్ ఉంది మేము డైలీ చేస్తాము ఈ టిప్ అనుకుంటే కనుక మీరు పసుపు కొమ్ములు ఉంటాయి కదా అవి తీసుకొచ్చుకొని కొట్టించుకోండి. అదైతే కొంచెం వేసుకుంటే ఘాటుగా ఉంటుంది కాబట్టి బాగా సరిపోతుంది. సో ఇలా ప్యాన్ పెట్టుకున్న తర్వాత ప్యాన్ మీద మనం ఇలా ఒక టీ స్పూన్ పసుపు వేసేసుకోవాలి, అంతే. పసుపు వేసుకొని దీన్ని కొంచెం ఇలా కదిలిస్తూ ఇలా కదిలిస్తూ స్మెల్ పీల్చుకోండి. చూసారు కదా ఆల్రెడీ ఇట్లా పొగ వస్తుంది. సో చూసారు కదా ప్యాను ప్యాన్ వేడైంది కదా, వేడైన దాని మీద పసుపు ముందైనా వేసుకోండి. ప్యాన్ పెట్టగానే ప్యాన్ మీద పసుపు వేసుకోండి, లేదా ప్యాన్ వేడైన తర్వాత అయినా వేసుకోండి. ఏదైనా సరే పసుపు వేడైంది అనగానే మనం పీల్చుకోవడం స్టార్ట్ చేయాలి. కొంచెం ఇలా అనమాట దగ్గర పెట్టుకొని పీల్చుకోండి. మార్నింగ్ టైంలో నిద్ర లేస్తారు కదా, నిద్ర లేవగానే ఫస్ట్ ఫ్రెష్ అప్ అయిపోయి బ్రష్ అది చేసుకున్న తర్వాత వెంటనే ఇది స్టార్ట్ చేయండి. మార్నింగ్ టైంలో చేస్తే మంచి ఎఫెక్టివ్గా యూజ్ అవుతుంది అనమాట. ఇలా ఒక ఒక ఐదు నిమిషాలు సిమ్లో పెట్టుకొని ఒక ఐదు నిమిషాలు సిమ్లో పెట్టుకొని చేయండి.
ఇలా చేస్తూ ఇలా పీల్చుకునేటప్పుడు జాగ్రత్తగా పీల్చుకోండి. ప్యాన్ వేడిగా ఉంటుంది కాబట్టి మనకి టచ్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. జాగ్రత్తగా కేర్ఫుల్గా చేసుకోండి. అలా ఒక ఐదు నిమిషాలు చేసిన తర్వాత ఈ రోజుకి చాలు, మనకి కొంచెం ఘాటుగా ఉంది అనుకున్నప్పుడు మీరు ఆపేసేయండి. లేదా మనకి పసుపు కలర్ మారిపోద్ది, ఇంకా నల్లగా అయిపోతుంది, అది మాడిపోతుంది అనుకున్నప్పుడు ఇంకా పీల్చుకోకండి. మరీ మాడిపోయిన తర్వాత పీల్చుకుంటే కూడా అది మంచిది కాదు. ఇలా ఒక రెండు నిమిషాలు లేదా ఐదు నిమిషాలు అయితే ఇలా లో ఫ్లేమ్లో పెట్టుకుని చూసారా పొగ ఎట్లా వస్తుందో, ఇది ఈ పసుపులో నుంచి వస్తుంది అనమాట. పసుపు వేడయ్యి ఘాట్ అనేది, పసుపు స్మెల్ అనేది బయటకు వచ్చేస్తుంది అనమాట. అది పీల్చుకోవాలి మనం. సో చూసారు కదా, టిప్ అయితే ఇదనమాట. టిప్ అయితే ఇది. ఎవరికైనా కావాలి అంటే గనక ఇలా ట్రై చేయండి. ఇది మాత్రం చాలా మంచిగా యూజ్ అవుతుందండి. నేను ట్రై చేశాను, నేను కూడా ఎక్కడో వీడియోస్లో చూశాను, ఎవరో చెప్తే కూడా విన్నాను. తగ్గుతుందా లేదా అనుకున్నాను. నాకు మైగ్రేన్ అండి, చాలా సివియర్గా ఉంది. అది కూడా ఒక వీడియో చేస్తాను నేను. అసలు హెడేక్ ఉంది, ఫుల్ హెడేక్ ఉంది, ఇంకా దాని మీద సైట్ ఉందని చెప్పారు చెక్ చేయించుకుంటే. సో నేనేమనుకుంటున్నానంటే సైట్ వల్ల నాకేమన్నా నేను చూడడానికి నాకు విజన్ ప్రాబ్లం అయ్యి హెడేక్ వస్తుందేమో అనుకుంటూ ఉన్నాను. హాస్పిటల్కి వెళ్తే వాళ్ళు చెక్ చేసి చెప్పింది ఏంటంటే ఇది మైగ్రేన్ అండి, మైగ్రేన్కి చాలా మందికి వస్తుంది కానీ తగ్గట్లేదు అని చెప్తున్నారు. సో అట్లనే మీరైతే ఇది ట్రై చేయండి. అలా చెప్పిన తర్వాత నేను ఇంకా యూట్యూబ్లో అలా ఇలా చూసి ట్రై చేస్తే నాకైతే కొంచెం యూజ్ అనిపించింది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి, రిజల్ట్ అయితే ఉంటుంది. ఇంకొక మంచి టిప్తో ఒక మంచి వీడియోతో వస్తాను. Bye bye.